ఓ యుద్ధం మరణ మృదంగం మోగిస్తుంది. దాదాపు 2.5 ఏళ్లుగా కొనసాగుతున్న Russia Ukraine యుద్ధం రక్తపుటేరులు పారిస్తుంది. లక్షలాది మంది సైనికులు ఉసురు తీస్తుంది. అనేక దేశాలు ఆర్థిక వ్యవస్థలను అల్లకల్లోలం చేస్తుంది. కాగా రష్యాకు ఆయుధాలు సరఫరా చేసి యుద్ధాన్ని మరింత ఎగదోస్తుంది ఉత్తర కొరియా. తాజాగా ఆయుధాలకు సంబంధించి రష్యా ఉత్తర కొరియా మధ్య నూతన భాగస్వామ్య ఒప్పందం కుదిరింది. దీంతో రష్యా ఉక్రెయిన్ మధ్య యుద్ధం మరింతగా ప్రజ్వరిల్లే అవకాశాలు కనిపిస్తున్నాయి.
తన వాదన వినిపించారు. అయితే రష్యా సేనల దాడులు తీవ్రతరం కావడంతో దేశ ప్రయోజనాల రీత్యా ఉక్రెయిన్ ప్రెసిడెంట్ జెలెన్స్కీ రెండు నిర్దిష్ట ప్రతిపాదనలు చేశారు. జెలెన్స్కీ మెట్టు దిగి కీలకమైన ప్రతిపాదనలు చేసినా రష్యా దాడులు ఆగలేదు. భవిష్యత్తులో రష్యా చుట్టుపక్కల ఏ దేశమైనా నాటో కూటమి పేరు ప్రస్తావించడానికి కూడా భయపడాలి అన్నట్లుగా ప్రవర్తించారు రష్యా అధినేత వ్లాదిమిర్ పుతిన్. ప్రపంచవ్యాప్తంగా జరుగుతున్న పరిణామాలను పరిశీలిస్తే రష్యా ఉక్రెయిన్ యుద్ధం ఇప్పట్లో ముగియదని చాలా స్పష్టంగా తెలుస్తోంది. ఉత్తర కొరియా అధినేత కిమ్ జోంగ్ ఉన్ కిందటేడాది సెప్టెంబర్లో రైలెక్కి రష్యా వెళ్లారు. ఆయుధాల సరఫరాకు సంబంధించి రష్యా అధినేత పుతిన్తో ఉత్తర కొరియా అధినేత కిమ్ ఒక ఒప్పందం చేసుకున్నారు. ఉక్రెయిన్తో జరుగుతున్న యుద్ధంలో రష్యా బాగా అలసిపోయింది. ప్రస్తుతం రష్యా దగ్గర అవసరమైన ఆయుధాలు కూడా లేవన్న వార్తలు వినిపిస్తున్నాయి. యుద్ధం ప్రారంభమైన తొలి రోజుల్లో రష్యాదే పైచేయిగా ఉండేది. వాస్తవానికి రష్యాతో పోలిస్తే ఉక్రెయిన్ చాలా చిన్న దేశం. దీంతో ఒక వారం రోజుల్లో ఉక్రెయిన్ దేశాన్ని ప్రపంచ పటంపై లేకుండా రష్యా చేస్తుందని అందరూ భావించారు. అయితే అందరి ఊహాగానాలను తలకిందులు చేస్తూ ఉక్రెయిన్ నిలబడింది. భారీ సంఖ్య రష్యా సేనలకు ధీటుగా బదులివ్వడం మొదలుపెట్టింది. కొన్ని నెలల పాటు రష్యా బలగాల దాడులను ఉక్రెయిన్ కాచుకుంది. యుద్ధరంగంలో డిఫెన్స్ ఆడింది. రష్యాతో దాడులు చేద్దామంటే ఉక్రెయిన్ దగ్గర ఆయుధాలు ఉండేవి కావు. దీంతో రష్యాను ఎదుర్కోవడానికి ఆయుధాలు ఇవ్వవలసిందిగా అమెరికా సహా అనేక పశ్చిమ దేశాలను ఉక్రెయిన్ కోరింది. ఉక్రెయిన్ అడిగిందే తడవుగా అమెరికా సహా అనేక పశ్చిమ దేశాలు ఉక్రెయిన్కు ఆయుధాలు సరఫరా చేశాయి. అలాంటి ఇలాంటి ఆయుధాలు కాదు, అత్యంత అధునాతన ఆయుధాలు. పశ్చిమ దేశాలు అందించిన ఆయుధాలతో ఉక్రెయిన్ యుద్ధ స్వరూపాన్ని పూర్తిగా మార్చివేసింది. అప్పటి వరకు ఆత్మరక్షణలో ఉన్న ఉక్రెయిన్ ఒక్కసారిగా దాడులు చేసే స్థాయికి వెళ్లింది. రష్యాపై ఎడాపెడా దాడులు మొదలుపెట్టింది. ఉక్రెయిన్ ఎదురు దాడులు చేస్తుందని రష్యా ఊహించలేదు. ఉక్రెయిన్ బలగాలకు ధీటుగా కౌంటర్లివ్వాలని డిసైడ్ అయింది.
అయితే రష్యా దగ్గర ఆయుధాలు తగ్గిపోయాయి. ఆయుధాల విషయంలో మొదట్నుంచి రష్యాకు అండగా నిలబడింది ఉత్తర కొరియానే. యుద్ధం ప్రారంభమైన తర్వాత రష్యాకు ఉత్తర కొరియా ఆయుధాలు సరఫరా చేసింది. ఇదే విషయాన్ని అమెరికా అనేకసార్లు అంతర్జాతీయ వేదికలపై ఆరోపించింది. అయితే అమెరికా మాటలను, ఆరోపణలను పట్టించుకోలేదు ఉత్తర కొరియా. ఇదిలా ఉంటే యుద్ధంలో ఉక్రెయిన్ పైచేయిగా మారడంతో మరోసారి ఆయుధాల కోసం ఉత్తర కొరియా వైపు చూశాడు పుతిన్. దీంతో పుతిన్తో ఆయుధాల సంగతి ముఖాముఖి మాట్లాడ్డానికి ప్రత్యేక రైల్లో రష్యాకు వెళ్లి ఏకంగా ఒప్పందం చేసుకున్నారు కిమ్.